నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire two thousand thirteen model, ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందలు తిరిగింది. ఒక లక్ష రెండు వేల పదమూడు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Maruti Swift Dzire two thousand thirteen model V D I. బండి టైర్లు వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ టైర్ కంపెనీ టైర్లు ఉన్నాయి. దాదాపు ఐదుకి ఐదు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. ఏవో చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప బండికి అయితే మేజర్గా ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక బానట్ ఒక్కటి చేంజ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి ఎలాంటి ఎయిర్ బ్యాగులు అయితే రావు సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా కాలేదు. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయింది. అంటే దాదాపు రీడింగ్ కూడా ఒరిజినలే ఉంటుంది. కానీ మీరు ఏమైనా ఉంటే డౌట్ ఉంటే చెక్ చేయించుకోరు సార్. కస్టమర్ అయితే మీరు చెక్ చేయించుకోమని చెప్పిండు. షోరూమ్ ట్రాక్ మీరు చూసుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బండి నడిపితే పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది sir. Maruti Swift Dzire two thousand thirteen model. ఇది కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు అయితే. డిక్కీ కూడా ఒరిజినల్ అయింది. అమ్మడానికి వచ్చిందా సార్? మాట్లాడక. ఈ డీజిల్ బండి సార్, లీటర్కు ట్వంటీ టూ వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక బానట్ ఒకటి రిప్లేస్మెంట్ ఉంది. ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందలు తిరిగింది. ఐదుకి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇగో ఒక్క బానట్ ఒక్కటి మాత్రం రిప్లేస్ అయింది సార్. ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందలు తిరిగింది. ఒక బానట్ రిప్లేస్మెంట్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. రెండు వేల పదమూడు మోడల్, రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందలు తిరిగింది. Maruti Swift Dzire only V D I sir ఇది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది, ఒక బానట్ ఒకటి రిప్లేస్మెంట్ ఉంది. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. కం ఐదుటికి ఐదు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. మేజర్గా అయితే బండికి ఒక బానట్ తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బంపర్లు అయితే గీతలు పడి ఉంది ఇప్పుడు ఉన్న బంపర్కి అయితే.
కస్టమర్ ధర వచ్చేసి అయితే మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. కస్టమర్ ధర వచ్చేసి త్రీ ల్యాక్స్ నైంటీ థౌజండ్ చెప్తున్నాడు. మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది, ఒక బానట్ ఒక్కటి రిప్లేస్మెంట్ ఉంది సార్. ఒక లక్ష ముప్పై నాలుగు ఏడు వందలు కూడా దాదాపు షోరూమ్ ట్రాక్ అయితే చెప్పిండు కస్టమర్. మీరు ఏమైనా చెక్ చేసుకోవాలంటే డైరెక్ట్ కూడా వెహికల్ తీసుకెళ్ళి మెకానిక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బండి పైన ఈ నెంబర్ పైన nine double eight five nine eight five nine five one five eight call చేయండి. Thank you.